Universe gratitude gratitude. దయచేసి Shiva soul Tarot, welcome to my channel. Shiva soul Tarot ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీకు రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ మాత్రం విడిచిపెట్టండి. నెక్స్ట్ ఏంటంటే మీతో ఉండే పార్ట్నర్స్ అనేవాళ్ళు సైకో మైండ్ సెట్లు అయితే మాత్రం మీరు చాలా వరకు టారోట్ రీడింగ్స్ని చూడడం అవాయిడ్ చేయండి. సైకో మైండ్ సెట్స్ కాకుండా సెన్సిటివ్ మైండ్ సెట్స్, లేకపోతే నార్మల్గా సర్దుకుపోయే మైండ్ సెట్స్ ఇలాంటివి ఉంటే మాత్రం టారోట్ రీడింగ్స్ చూడడం మొదలు పెట్టండి. అంతేకాని ఎటువంటి పరిస్థితుల్లో కూడా సైకో మైండ్ సెట్స్ విషయంలో మాత్రం టారోట్ రీడింగ్స్ చూసి కానీ, లేదంటే వ్యాక్స్ రీడింగ్స్ చూసి కానీ మీ మీకు మీ మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. నేను చెప్పబోయే టాపిక్ అయితే మాత్రం ప్రజెంట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎలా ఉన్నారో చూద్దాం. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎలా ఉన్నారు? Third party present third party సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎలా ఉన్నారు? థర్డ్ పార్టీ అంటే కేవలం రొమాంటిక్ థర్డ్ పార్టీ ఒక్కటే కాదండి. ఫ్యామిలీ అవ్వచ్చు, వర్క్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ కెరియర్ అవ్వచ్చు, లేకపోతే ఇంకేదైనా ఫ్రెండ్స్ అవ్వచ్చు. అంతేగాని కేవలం రొమాంటిక్ థర్డ్ పార్టీ అని మాత్రం అనుకోవద్దు. ఎవరైనా అవ్వచ్చును, తప్పుగా మాత్రం అర్థం చేసుకోకండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎలా ఉన్నారు, అసలు అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుంది, ఎలా ఉన్నారు? ఇక్కడ రీడింగ్ ఎలా వస్తే అలానే చెప్తాము, ఎక్స్ట్రా ఏమీ చెప్పము. వన్ టూ రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి దయచేసి. త్రీ చూడండి, థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ కూడా అవుతుంది. ఫ్యామిలీతో వాళ్ళైతే హ్యాపీగానే ఉన్నారు, వాళ్ళు ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారు చాలా ఎక్కువగా, చాలా అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. కెరియర్ ఫోకస్గా పెట్టారు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళైతే వాళ్ళు వాళ్ళది డివైన్ లవ్ అనుకొని చెప్తున్నారు. అన్ అంటే దేవుడు ఏర్పరిచిన బంధం, అంటే అది ఫ్యామిలీ కాబట్టి దేవుడు ఏర్పరిచిన బంధం అనుకొని చెప్తున్నారు. అంటే అమ్మ వాళ్ళతో కానీ వాళ్ళ పేరెంట్స్తో కానీ ఇలా కూడా ఉండొచ్చును. డివైన్ ఇది. కానీ చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. కానీ వర్క్ పరంగా ఎక్కువగా ప్రిపేర్ అవుతూ ప్రోగ్రెస్ గురించి వెయిట్ చేస్తున్నారు. వాళ్ళైతే వర్క్ ఫో ఫోకస్గా పెట్టారు ఎక్కువగా. దాని గురించి అది అది మంచి రిజల్ట్ రావాలి అనుకోని అయితే వెయిటింగ్లో ఉన్నారు వాళ్ళు. దాని గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే వాళ్ళు వర్క్ ఫోకస్లో పెట్టడం వల్ల వాళ్ళైతే ఆశలన్నీను, ముఖ్యంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనుకునంటే వాళ్ళ ఆశ వాళ్ళు ఆశలు అక్కడ చాలా ఫెయిత్గా వర్క్ చేయాలి, ఫెయిత్గా ఉండాలి, ఫెయిత్గా ఉంటేనే మనం కెరియర్లో చాలా బాగుంటాము అనుకొని అంటున్నారు. ఇంకోండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉంటున్నారు, సెలబ్రేషన్ కూడా చేస్తున్నారు. వాళ్ళు వర్క్ ఉండే ప్లేస్లో కూడా ఎంటర్టైన్మెంట్స్ చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఎంజాయ్మెంట్ చేస్తున్నారు. కానీ ఇందులో నేనైతే రాంగ్ అయితే ఏమీ కనిపించట్లేదు. వాళ్ళైతే ప్రజెంట్ అయితే వాళ్ళ దగ్గర కొంతవరకు ఇగోండి ఇక్కడ వరకు అయితే చాలా ఎక్కువగా ఉంది. కంఫర్ట్గా ఉన్నట్లుగా అనుకుంటున్నారు, కామ్గా ఉంటున్నారు, చాలా నిశ్శబ్దంగా అక్కడ ఉంటున్నారు. కానీ ఏదో ఒక విషయంలో మాత్రం వన్ మీరు లేరు అనే విషయంలోని వాళ్ళు ఒంటరిగా బాధపడుతూ ఒంటరిగా మీ దగ్గరికి చూడండి ఒక లైట్ పట్టుకొని ఒక మనిషిని ఎదురు చూస్తూ ఉంటాం చూడండి, మీరు వస్తారా రారా అని, ఆ విధంగా ఎదురు చూస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా సరే మీ గురించి ఈ విధంగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ఏంటంటే లేట్ నైట్గా మీ గురించి ఆలోచించడం, రెస్ట్ తీసుకున్నప్పుడు కూడా మీకోసమే ఆలోచించడం ఇలా చేస్తున్నారు. వాళ్ళు కెరియర్ ఫోకస్గా పెట్టడం, బిజీ వర్క్ పరంగా కానీ ఫోకస్ పెట్టడం వల్ల వాళ్ళు మీ వైపు చూడకుండా అటువైపు ఉంటున్నారు. చూసారా, వర్క్ పరంగా మాత్రమే మీ వైపు ఉండట్లేదు. అక్కడ కొంచెం ఎక్కడైతే వర్క్ వర్క్ ఉన్నదో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండేవాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్తో ఏంటంటే గొడవలు కూడా పడుతున్నారు. మేబీ ఫ్యామిలీ అవ్వచ్చు, లేదు అంటే వర్క్ ప్లేస్లోనైనా అవ్వచ్చును, కెరియర్ ఫోకస్గా అవ్వచ్చును, లేదు అంటే ఏవైనా మనీ పరంగా సమస్యలు కూడా అవ్వచ్చును. కాబట్టి వాళ్ళు ఏంటంటే గొడవలు పడుతున్నారు. రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని మాత్రం లీవ్ చేయండి దయచేసి.
నెక్స్ట్ ఏంటంటే ఇవి ఏ ఏ రాసులు అంటే ఒకటి first of all fire elements.
Jai Shri Ram.
Fire elements అంటే మేష, సింహ, ధనుస్సు రాశుల వారు. నెక్స్ట్ ఏంటంటే కర్కాటక రాశి, తర్వాత వృశ్చిక రాశి, మీనరాశి వాళ్ళు. ఇంకా ఇంకెవరు ఉన్నారంటే కాన్ఫ్లిక్ట్స్ ఎక్కువగా ఎదురయ్యేది కాన్ఫ్లిక్ట్స్ వాళ్ళు మాత్రం స్వార్డ్స్, ఎయిర్ ఎలిమెంట్స్ ఏంటది మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువగా గొడవలు పడుతున్నారు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఎక్కువగా సింగిల్గా ఉండడం ప్లాన్ చేస్తున్నారు.
జై శ్రీ రామ్. జై శ్రీ రామ్.
వర్క్ విషయంలో గొడవలు పడడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఈ ఈ ఫైవ్ ఫైవ్ ఈ మొత్తానికి ఆల్ అన్ని రాసుల వాళ్ళు కూడా ఉన్నారు. పెంటికల్స్ ఎనర్జీ భూ అంటే వృషభ రాశి, నెక్స్ట్ ఏంటంటే కన్యా రాశి, మకర రాశి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే చాలా సైలెంట్గా ఉంటూ నర్చరింగ్, కేరింగ్ మీ మీద ఉంటుంది. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఎక్కువగా వాళ్ళు మనీ ఫోకస్, కెరియర్ ఫోకస్ ఇలాంటివి పెడుతున్నారు. అందువలనే వాళ్ళు ఉండే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏంటంటే కెరియర్ ఫోకస్ అండ్ మనీ ఫోకస్గా ఉంటున్నారు. కాబట్టి మీ దగ్గర మాత్రం ఉండలేకపోతున్నారు. అంటే అది మీ గురించి ఆలోచించే అటువైపు స్టెప్ వేశారు అని ఈ రీడింగ్లో చెప్తున్నాను. నెక్స్ట్ దీనికి బాబావారు ఇచ్చే గైడెన్స్ ఏంటో చూద్దాం. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండే పర్సన్స్ వలన మీకు ఇచ్చే గైడెన్స్. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఉంటున్నారు కాబట్టి బాబా గారు చూసే వ్యూయర్స్కి ఇచ్చే గైడెన్స్ ఏమిటి చెప్పండి. Angels gratitude, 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 gratitude. Third party సిచ్యువేషన్లో చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఉంటున్నారు కాబట్టి మా చూసే వ్యూయర్స్కి బాబా గారు ఇచ్చే గైడెన్స్ ఏమిటి చెప్పండి. Universe gratitude, gratitude.
మీకు మార్గము చూపబడుతుంది. అయితే ఆ మార్గంలో మీరు ఒంటరిగా నడవాలి. మీకైతే మంచి మార్గమే చూపిస్తుంది. కానీ కొన్ని రోజులు మీరు ఆ మార్గంలో ఒంటరిగా నడవాల్సిందే. మీకైతే మంచిగానే ఉంటుంది. మీరు భయపడకండి, బాధపడకండి అని మీకు బాబా గారు సందేశం ఇస్తున్నారు. ఇంకేమిస్తారు చెప్పండి యూనివర్స్? Gratitude, gratitude. బాబా గారు ఇంకేం గైడెన్స్ ఇస్తారు చెప్పండి యూనివర్స్? మీరు నాలాంటి వాళ్ళే. నిరుపేదలకు, ఆకలితో ఉన్న వాళ్ళకి, బాధ హృదయ బాధాతప్త హృదయాలకి నేను చేరువలో ఉంటాను. అంటే పేదరికంలో ఉండే వాళ్ళకి, ఆకలితో ఉండే వాళ్ళకి, బాధలో ఉండే వాళ్ళకంట బాబా గారే తోడుగా ఉంటారు అని చెప్తున్నారు. కాబట్టి మీరు దేని గురించి కూడా సందేశం ప సందేహం పడకండి. మీరు ఎటువంటి పరిస్థితుల్లో సందేహం పడకండి. మీకు బాబా గారే తోడు ఉంటారు. Third party situation లో ఏమవుతుంది ఏమిటి అని టెన్షన్ పడకండి. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్కి ఇంకేం గైడెన్స్ ఇస్తారు? వాళ్ళ పర్సన్ కోసం చూసే వ్యూయర్స్కి ఇంకేమి గైడెన్స్ ఇస్తారు చెప్పండి. విచారము మరియు ఆనందము రెండు ఒకే నాణ్యానికి రెండు వైపులా ఉంటాయి. ఒకే నాణ్యానికి రెండు వైపులా ఉంటాయి. విచారము, ఆనందం రెండును రెండింటిని కూడా మనం స్వీకరించాలి అనుకొని బాబావారు చెప్తున్నారు. నిత్యము మనిషికంట కష్టాలన్నీ ఒకేసారి ఉండవు, అలానే సుఖాలు ఎప్పటికీ రాక మానవు. కష్టము ఉంటుంది, సుఖము ఉంటుంది. రెండింటిని తట్టుకొని నిలబడేవాడే మానవుడు అనుకొని బాబా గారు మీకు ఇచ్చే సందేశం. అనుబంధం. ప్రాపంచిక విషయాలలో అనుబంధం పెంచుకొని ఆత్మ యొక్క ఉద్దేశం విస్మరించవద్దు. అంటే మీకు మీది కాని విషయాల్లో మీరు ఎక్కువగా తెలుసుకోవడానికి ప్రయత్నించొద్దు. ఎక్కువగా మీరు హెల్త్ మీద ఇంప్రూవ్ పెట్టుకోండి. మీది మీది అయిన విషయాల గురించే మీరు ఆలోచించండి. మీరు మీ యొక్క సోల్ని ఎక్కువగా బాధ పెట్టొద్దు అనుకొని మీకు బాబా గారు ఇస్తున్నారు. ఇంకేం సందేశం ఇస్తారు చెప్పండి బాబా గారు? ఇంకేమి సందేశం మా చూసే వ్యూయర్స్కి ఇస్తారు?
ఒక ఉన్నతమైన గురువు మీకు ఆధ్యాత్మిక బాట చూపుతూ మీకు మార్గనిర్దేశం చేస్తున్నారు. మీకు ఒక ఉన్నతమైన మంచి అన్ని విలువలు తెలుసుకున్నటువంటి గురువు మీకు ఆధ్యాత్మికత నేర్పుతూ చూపుతూ మీకు మార్గనిర్దేశం చేస్తున్నారు. అంటే ఆధ్యాత్మికత అంటే ఆస్ట్రాలజీకి సంబంధించి, దేవదూతలకు సంబంధించి దాని గురించి మీరు నేర్చుకుంటూ మీరు మంచి మార్గంలోనికి వెళ్ళాలి అనుకొని చెప్తున్నారు. మీ దగ్గర చేరువవుతారు అని చెప్తున్నారు.